Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తానండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. మైసూర్ క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. బోత్ సైడ్స్ మనకి medium size zari weaving border and all over sari మొత్తం కూడా ఈ డిజైన్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ అండి. అండ్ ఇదంతా కూడాను శారీలోనే మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది. వెడ్డింగ్ కలెక్షన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ శారీ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి మీడియం సైజ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళులో వచ్చేసరికి గోల్డెన్ జరీ వీవింగ్ స్ట్రైప్స్. అలానే ఈ డిజైన్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుందండి. శారీలో ఎక్కడ కూడాను యానిమల్ డిజైన్ లేదండి. శారీ మొత్తం కూడాను మనకి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. అండ్ రోలింగ్ అవసరం లేదు. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇది వచ్చేసి మనకి పీచ్ పింక్ షేడ్ వస్తుందండి. శారీ బాడీ కలర్ వచ్చేసి లైక్ మనకి కనకాంబరం కలర్ వస్తుంది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసరికి మనకి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, బీట్రూట్ కలర్ వస్తుంది. అండ్ ఎంటైర్ శారీ. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ మనకి sari fabric and sari design ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే వస్తుంది. బట్ ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మంచి షైనింగ్తో ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. First time only dry wash ఉంటుంది. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో చూపించే ఏ కలెక్షన్ మీకు నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఏదైతే ఉంటుందో 8008108222 ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. 1890 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రజెంట్ ఓన్లీ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 4 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనింగ్తో ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడాను చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి సంపంగి గ్రీన్ కలర్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ కూడా కాదండి, సంపంగి గ్రీన్ షేడ్ వస్తుంది. And all over sari, blouse and pallu. 1890 free shipping ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ కలర్ అండి, మరీ బ్రైట్గా అలా ఏం లేదండి, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి పర్పుల్ కలర్లో బార్డర్ వస్తుంది. సేమ్ అలానే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, అలానే షార్ట్ వీడియోస్ ఉంటాయండి. ఫాలో చేయండి, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి విస్కోస్ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, రోలింగ్ అవసరం లేదు. అండ్ బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ వీవింగ్ బార్డర్ అండి. బార్డర్లో వచ్చేసరికి ఒక లీఫ్ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ అండి. బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ వీవింగ్ బార్డర్, పళ్ళు కూడా మనకి రన్నింగే ఉంటుంది. జస్ట్ మనకి ఇలా షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు టైప్లో గోల్డెన్ జరీ వీవింగ్ ఉంటుందండి. అండ్ టాజల్స్ చూసాయండి, మంచి బోటిక్ స్టైల్లో చాలా యూనిక్గా ఉంటుంది. మనకి పళ్ళుకి వచ్చేసి టాజల్స్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. మొత్తం కూడా ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. అండ్ ఇవి వచ్చేసి రియల్ మిర్రర్స్ అండి. మిర్రర్స్ అన్ని కూడాను స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడాను సేమ్ వర్క్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి dark green colour, all over sari. And మనకి మెరూన్ రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ మగ్గం వర్క్ వస్తుందండి. మొత్తం కూడా కంప్లీట్గాను ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్, అలానే రియల్ మిర్రర్స్ ఉంటాయి. 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్కి ఆనియన్ పింక్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. ఎంటైర్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అనేది లేదండి. అలానే మీకు డిటీడీసీ లేనట్లయితే మెన్షన్ చేస్తే మేము పోస్టల్ ద్వారా కూడాను పంపిస్తాము. And all over sari.
అండ్ బ్లౌజ్ అండి మనకి బ్లాక్ కలర్ వస్తుంది. ఇలాంటి బ్లౌజెస్ మనం వేరే వేరే శారీస్కి కూడా సెట్ చేసుకోవచ్చు. మిర్చి రెడ్ కలర్, చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడాను. మనకి బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. 1900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. All over sari and blouse. ఇది వచ్చేసి మనకి విస్కోస్ క్రేప్ జార్జెట్లోనే వేరే ప్యాటర్న్ అండి. యాక్చువల్గా ఇంతకు ముందు మనం ఇందులో చాలా వీడియోస్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉంది, సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. శారీ కలర్ వచ్చేసి మనకి మంచి రోజ్ పింక్ కలర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు, హెవీ పళ్ళు ఉంటుంది. ఇలా మనకి గోల్డెన్ శారీ వీవింగ్ స్ట్రైప్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వచ్చేసి అందులో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అలానే both sides medium size zari weaving border వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పికాక్ బ్లూ కలర్ వస్తుంది. మొత్తం కూడా మనకి జరీ అండ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. 1890 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.